సరే,
ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది
మీకేమంది రాజకీయ పరిణామాలు ఎలా?
ఏమంటే రాజకీయాలు ఏముంది, కొత్త ఏం కాదు కదా. మరి ఎప్పుడు పోటీ ఉంటుంది. ఒకప్పుడేమో జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉండేది, ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్యన పోటీ ఉంటుంది. సో న్యాచురల్గా జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ప్రాంతీయ పార్టీల మీద పోటీ ఉన్నప్పుడు మనం తమిళనాడులో చూసాం కదా. సో ఆ యొక్క పోరాటం కొంత డిఫరెంట్గా ఉంటుంది.
అంటే ప్రస్తుతం
కాంగ్రెస్ పార్టీ షర్మిల
అది ఎవరి వ్యక్తిగత విషయం అది. సో ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళినా నాకేం సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం అది.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పనితీరు మీద మీ స్పందన?
సో అది ప్రజలు నిర్ణయించాలి. ఎందుకంటే నా నేను రాష్ట్రానికి ఎప్పుడో ఒక సంవత్సరం అయింది నేను ఈ రాష్ట్రానికి వచ్చి. నిన్న గుంటూరు, నిన్న మొన్న విజయవాడ వెళ్ళాను, ఇవాళ రాజమండ్రి వచ్చాను. సో అందుకని పనితీరు ఎలా ఉంది, నాయకులు ఎలా ఉన్నారు, స్థానికంగా ఎలా ఉంది అని కూడా ప్రజలు నిర్ణయిస్తారు. అట్లాగే ఇంకా రెండు నెలలు నిర్ణయిస్తారు కదా.
సార్? మీ
ఇప్పుడు తినబోయే భోజనం రుచి ఇప్పుడు చెప్తే ఎందుకు, తిన్నాక తెలుస్తుంది అట్లా.
సార్ మీ పాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో విజయం సాధించింది, ఎలా ఫీల్ అవుతుంది?
అంటే స్వీట్గా ఉండొచ్చా? స్వీట్.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఒక ఎందుకంటే నాకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చింది, పుట్టుకనిచ్చింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక సిద్ధాంతానికి, ఒక లేకపోతే ఏదో ప్రజల మనోభావాలకు అనుగుణంగా వ్యతిరేకించాం, పోరాడాం. బట్ ఎప్పుడు మా మా మనసులో ఎప్పుడు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ బాగుంటే మంచిది. ఎందుకంటే అది నూట అరవై ఏళ్ళ చరిత్ర గల పార్టీ. ముఖ్యంగా నేను జాతీయ పార్టీలు బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి నేను.
ఎట్లా చూడొచ్చు సార్ వచ్చే ఎన్నికలకి ఎన్డీఏ గాను యూపీఏ ఇండియా కూటమి పరిణామం?
అది అన్ని కూడా మీరు చూస్తారు కదా రెండు నెలలు అట్లాగూ.
సార్ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ
ఎందుకంటే నేను రాజకీయంగా నేను ఏ పక్షాన్ని మారుతున్న సబబు కాదు, ఎందుకంటే రాజకీయాలు దూరంగా ఉన్నాను కాబట్టి
సార్ ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో ఏమన్నా ప్రయోజనం ఉంటుందంటారు
అది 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 ఇంకా ప్రజలు నిర్ణయించాలి, నా అలాగే నాయకత్వం నిర్ణయించాలి, నాయకత్వం చేపట్టే కార్యక్రమాలు నిర్ణయిస్తాయి.
సార్? అంటే మీరు కూడా అందుకనే పోతారు.
నాయకత్వం చేపట్టే
సార్ కేశినేని నాని గారు పక్కకు పోయారు, మీరు ఏమన్నా వైపు చూస్తారా?
అసలు అసలుకి అవకాశం ఉందా లేదా అనేది పక్కన పెట్టండి. నాకుగా రా రాజకీయాలు రావాలన్న ఆలోచన లేదు, అలాగే పోటీ చేయాలన్న ఆలోచన లేదు. దానికి మటుకు నేను కట్టుబడి ఉన్నాను.